పక్కా కొలతలతో నిమ్మకాయ నిల్వ పచ్చడి ఇలా పెట్టారంటే 2-3 సంవత్సరాలైనా చెక్కు చెదరకుండా నిల్వ ఉంటుందండి. మరి పచ్చడి కోసం నేను ఇక్కడ 30 నిమ్మకాయలు తీసుకున్నాను. నీట్గా వాష్ చేసుకొని తడి అస్సలు లేకుండా చూసుకోండి. ఇప్పుడు ఒక నిమ్మకాయకి 8 ముక్కలు వచ్చే విధంగా కట్ చేసుకోండి. అలానే 30 నిమ్మకాయల్లో 10 నిమ్మకాయలు రసం పిండుకున్నాను. 20 నిమ్మకాయలు అయితే ముక్కలుగా కట్ చేసుకుని ఊరబెడుతున్నాను. ఇప్పుడు ఒక గ్లాస్ తోటి అన్ని కూడా మెజర్ చేసుకోవాలి. 4 గ్లాసుల నిమ్మకాయ ముక్కలకి ఒక గ్లాస్ కల్లుప్పు, ఒక స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకొని ఇలా 10 రోజుల పాటు ముక్కని మెత్తబడే వరకు ఊరనివ్వాలి. తరువాత ఇందులోకి అదే గ్లాస్ తోటి ఒక గ్లాస్ కారం వేసుకోండి. కారం కొద్ది కొద్దిగా వేసుకొని బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులో స్పూనున్నర వరకు మెంతిపిండి, 2 స్పూన్ల వరకు ఆవు పిండి లైట్ గా వేపుకొని ఫ్రై చేసుకొని వేసుకోండి. అలానే ఒక 20 వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా పొట్టు తీసుకొని లైట్ గా దంచుకొని పచ్చడిలోకి వేసుకొని బాగా కలుపుకోండి. ఈ పచ్చడిని ఇలా ఫ్రిడ్జ్ లో పెట్టుకున్నామంటే 2-3 సంవత్సరాలైనా చెక్కు చెదరదండి. కావాల్సినప్పుడు కొద్ది కొద్దిగా తాలింపు వేసుకొని వేడి అన్నంలోకైనా చపాతీలోకైనా తినండి, చాలా బాగుంటుంది.